మొదటి ట్రైమిస్టర్లో ప్రయాణాలు అంటే ఫస్ట్ 3 నెలలప్పుడు ప్రయాణాలను అవాయిడ్ చేయాలి. ఎందుకంటే దూర ప్రాంతాలు కొంతమందికి పడవచ్చు, కొంతమందికి పడకపోవచ్చు.
పడకపోవచ్చు.
ఆ గతుకులు, గుంతలు వాటిల్లో పడి కొంతమందికి అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మేము అవాయిడ్ చేస్తాము.
అవును.
తర్వాత మొదటి 3 నెలలు కూడా భార్యాభర్తని కొంతమందికి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి భార్యాభర్తని దూరంగా ఉండమని చెప్తాం. ఎందుకంటే ఆ స్పర్మటోజోవాలో భార్యాభర్త కలిసినప్పుడు ఏదైతే రిలీజ్ అవుతుందో ఆ స్పర్మటోజోవాలో ప్రోస్టాగ్లాండిన్స్ అనేటివి ఉంటాయి. అవి ప్రిమెచ్యూర్ అబార్షన్స్కి ఒక్కొక్కసారి దారితీస్తాయి. అన్నిసార్లు అని చెప్పలేం, కానీ ఎందుకైనా మంచిదని ప్రొఫైలాక్టిక్గా నేనైతే కొంచెం కేర్ తీసుకోండి అని చెప్తాను.
అని చెప్తారు. ఓకే.
అలాగే సెకండ్ ట్రైమిస్టర్లో పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు, కానీ ఫస్ట్ ట్రైమిస్టర్, లాస్ట్ ట్రైమిస్టర్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్స్. అలాగే మినిమల్ ఎక్సర్సైజెస్ కొంచెం, అంటే నార్మల్ డెలివరీ అవ్వడానికి మేము కొన్ని జాగ్రత్తలు ముందుగానే చెప్తాము.